అందరికీ నమస్కారం అండి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలంటే, దాంపత్య జీవితం సంతోషంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ తొమ్మిది సూత్రాలు పాటించాల్సిందే. ఆ తొమ్మిది సూత్రాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. భార్యాభర్తల మధ్య ఆనందమైన వాతావరణం ఉండాలంటే, దాంపత్య జీవితం సాఫీగా సాగాలంటే కొన్ని ముఖ్యమైన సూత్రాలను భార్యాభర్తలు పాటించాలి. కొన్ని ముఖ్యమైన లక్షణాలను భార్యాభర్తలు ఇద్దరూ కలిగి ఉండాలి. అప్పుడే వారి జీవితం ప్రేమానురాగాలతో సంతోషంగా ఉంటుందని చెప్తున్నారు. ఇంతకీ భార్యాభర్తలిద్దరూ కలిసి ఉండడానికి కావాల్సిన ముఖ్య లక్షణాలు ఏమిటి, వారు పాటించవలసిన దాంపత్య సూత్రాలేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యాభర్తల దాంపత్యానికి కావాల్సిన మొదటి సూత్రం ఇదే. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. భార్యాభర్తలు ఎప్పుడూ ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. భర్త యొక్క స్వభావం, భర్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో, ఏం మాట్లాడతాడో ఏంటనే విషయాలపై భర్తకు అవగాహన ఉండాలి. భర్త ఇష్టాయిష్టాలకు భార్య ప్రాధాన్యత ఇవ్వాలి. భర్త పైన భార్యకు అంతే సంపూర్ణ విశ్వాసం కూడా ఉండాలి. ఇక అలాగే భార్య పైన కూడా భర్తకు పూర్తి నమ్మకం ఉండాలి. తన భార్య స్వభావం ఏమిటి, ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుంది అని అన్ని విషయాలపై భర్తకు కూడా అవగాహన ఉండాలి. ఆమె ఇష్టాయిష్టాలకు భర్త ప్రాధాన్యత ఇవ్వాలి. భార్యాభర్తలు ఇద్దరికీ ఒకరిపై ఒకరికి సంపూర్ణమైన అవగాహన ఉన్నప్పుడు ఒకరిపై ఒకరికి బలమైన విశ్వాసం కలుగుతుంది. ఈ బలమైన విశ్వాసమే భార్యాభర్తల బంధానికి బలమైన పునాదిగా మారుతుంది. వారి దాంపత్య జీవితం సుఖంగా సాగడానికి సోపానమవుతుంది. రెండో సూత్రం, భార్యాభర్తల మధ్య అనుబంధం గట్టిగా ఉండాలంటే పాటించాల్సిన మరొక సూత్రం, ఒకరిపై ఒకరికి గౌరవాన్ని కలిగి ఉండాలి. భార్యాభర్త అంటే భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించాలి. ఒకరిపై ఒకరు తమ గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఉండాలి. ఇతరుల వద్ద భర్తను కించపరిచేలా భార్య, భార్యను కించపరిచేలా భర్త ఎప్పుడు కూడా ప్రవర్తించకూడదు. భార్యాభర్తలు ఇరువురు తమ భాగస్వామి యొక్క వ్యక్తిత్వం అగౌరవపరిచేలా అస్సలు ప్రవర్తించకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ ఆ వారి మధ్య సంపూర్ణ గౌరవం ఉంటే భార్యాభర్తల బంధం మరింత బలంగా ఉంటుంది. భార్యాభర్తలకు వర్తించే ముఖ్య సూత్రం సర్దుకుపోతేనే సంసారం సాఫీగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య సంతోషకరమైన వాతావరణం ఉండాలంటే భార్యాభర్తలు ఇద్దరూ సర్దుకుపోయే స్వభావాన్ని కలిగి ఉండాలని చెప్తూ ఉన్నారు పెద్దలు. భార్యాభర్తల మధ్య దాపరికాలు లేకుండా ప్రతి విషయాన్ని చర్చించుకునే స్వభావం ఉండాలని చెప్తున్నారు. ఒకరిపై ఒకరు నీకంటే నేనే ఎక్కువ అనే ధోరణ వీడినాడి దాంపత్య జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలని చెప్తున్నారు. ఆర్థిక విషయాల్లో కూడా ఒకరినొకరు తోడుగా ఉండాలని అంటున్నారు. అర్థం చేసుకుని ఒకరికి ఒకరుగా ఉంటేనే దాంపత్యానికి అర్థం. ఒకరికి ఒకరుగా అన్నట్టుగా ఉండడం, ఒకరి కష్టాన్ని ఇంకొకరు అర్థం చేసుకోవడం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం భార్యాభర్తల మధ్య ప్రేమ బలహీనపడ్డం అంటే బలపడ్డానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రేమను వ్యక్తం చేస్తేనే అర్థమవుతుంది కాబట్టి ప్రేమ వ్యక్తీకరణ ఇద్దరిలో కూడా ఉండాలని చెప్తున్నారు. అనేక విషయాల్లో భార్యాభర్తలు ఇద్దరు మధ్య ఆలోచనలు సారూప్యత లేకపోయినా ఒకరినొకరు అర్థం చేసుకుని ఇరువురు వ్యక్తిత్వాలను గౌరవించి దాంపత్య జీవితాన్ని అర్థవంతంగా సాగించాల్సిన అవసరం ఉంది.
అర్థం చేసుకోవడంలో, సర్దుకుపోవడంలో సంసారం సాఫీగా ఆనందదాయకంగా సాగడానికి అవకాశం ఉంది. ఒకరిపై ఒకరు ప్రేమ ఉండాలి. ప్రేమ ఏ బంధకైనా అంటే ఏ బంధానికైనా పునాది లాంటిది. భార్యాభర్తల మధ్య బంధం ప్రేమపై ఆధారపడి ఉంటుంది. ప్రేమ అంటే బాహ్య సౌందర్యం కాదు, మనసు లోపలి భావాల కంటే బలమైనది. భాగస్వామితో ప్రేమలో ఉన్నప్పుడే వారి బలహీనతలను అర్థం చేసుకోగలరు, ఒకరినొకరు సహాయం చేసుకోగలరు. అందుకే దాంపత్య జీవితంలో ప్రేమకు పెద్దపీట వేయాలి. అప్పుడు మీ బంధం నిజమైనది, ప్రత్యేకమైనదిగా మారుతుంది. మరొకటి తప్పులు గాని సరిదిద్దుకోవడం, దాంపత్య జీవితంలో తప్పులను సరిదిద్దుకోవడం ఎంతైనా అవసరం. బలమైన వివాహానికి పునాది ఒకరి కోరికలను ఒకరు గౌరవించడం. ప్రతి నిర్ణయంలో మీ భాగస్వామి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేకాకుండా సహనం, అవగాహన ఇద్దరి మధ్య ఉండాలి. ఒకరి తప్పుల్ని మరొకరు సరిదిద్దాలి. ఇలా ఫాలో అయితే వైవాహిక జీవితం సంతోషంగా మారుతుంది. ఇద్దరినీ సంతోషంగా మార్చగల మూల సూత్రం ఒకరినొకరు మద్దతు. భార్యాభర్తల మధ్య గౌరవం, నిర్ణయాలను సమర్థించే వ్యక్తిత్వం ఎంతో అంటే ఎంత ముఖ్యమో మద్దతు కూడా అంతే అవసరం. ఒకరి నిర్ణయాలు, ఆలోచనలు మరొకరు ఖచ్చితంగా మద్దతిస్తేనే ప్రేమ పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఇద్దరికీ సమాన హక్కులు ఉండాలి. పని చిన్నదైనా పెద్దదైనా సరే భాగస్వామికి మద్దతు ఇవ్వాలి. ఇంట్లో వేరే వారితో గొడవల సమయంలో కూడా మద్దతు ఇవ్వడం నేర్చుకోవాలి. గౌరవం కూడా చాలా ముఖ్యం. ప్రతి బంధానికి గౌరవం అవసరం. కానీ భార్యాభర్తల మధ్య విషయానికి వస్తే అది మరింత ముఖ్యమైనది. భాగస్వామి ధనవంతుడైనా పేదవాడైనా అతనికి లేదా ఆమెను గౌరవించడం మీ కర్తవ్యం. మీ విషయాన్ని అంటే ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. వివాహం తర్వాత ఒకరి మధ్య మరొకరు గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. ఇలా చేస్తే వారి సంసార జీవితం సాఫీగా సాగిపోతుంది. భవిష్యత్తులో చిన్న చిన్న విభేదాలు వచ్చినా మీ బంధం ముందు నిలబడలేవు. కోరికలకు గౌరవం, భార్యాభర్తల మధ్య అనుబంధం ఒక అందమైన తోట లాంటిది. దీనిలో ప్రతి మొక్కకి కూడా ప్రేమ, సంరక్షణ అవసరం ఉంటే భార్యాభర్తల బంధంలో ఒకరి కోరికలను ఒకరు అర్థం చేసుకోవడం, ఆ కోరికలను గౌరవించడం చాలా ముఖ్యం. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తన భాగస్వామి అభిప్రాయాన్ని తీసుకునేవారు మాత్రమే ఈ అందమైన తోటను మరింత అందంగా మార్చగలరు. భార్య లేదా భర్త కోరికలు గౌరవం ఇవ్వాలి. బా అంటే భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి పని మరొకరు మెచ్చుకోవడం, ఒకరి అవసరాలు మరొకరు అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. భార్యాభర్తల మధ్య గొడవలకు కారణాలు ఇవే. అవేంటో ఒక్కసారి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివాహ బంధంలో నమ్మకం, ప్రేమ చాలా ముఖ్యం. మీరు ఎంత బిజీగా ఉన్నా మీ జీవిత భాగస్వామితో గడపడానికి సమయాన్ని కేటాయించాలి. మీ సంతోషాలు, బాధల్లో ఒకరినొకరు షేర్ చేసుకోవాలి. లేదంటే కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది, అపార్థాలు పెరిగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామి ఎంతగా ప్రేమిస్తున్నా వారికంటూ ఒక వ్యక్తిగత జీవితం ఉంటుందని గుర్తుంచుకోండి.
ఇక్కడ వారు కొంత సమయాన్ని గడపాలని కోరుకుంటారు. స్నేహితులతో గడపాలని, ఉద్యోగం మార్చాలని అనుకుంటారు. అప్పుడు వారికి సమయాన్ని కేటాయించాలి. అది వారికి రిఫ్రెష్గా అనిపిస్తుంది. మీపై గౌరవం రెట్టింపవుతుంది. దంపతులు ఇద్దరూ ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించాలని చూడకూడదు. ఇది సంబంధాన్ని పాడు చేస్తుంది. మీరిద్దరూ జీవితకాలం భాగస్వాములు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మెదలాలి. ఒకరినొకరు అర్థం చేసుకుని గౌరవించుకోవాలి. పరిమితులు అందరికీ తెలుసును, కానీ ఆంక్షలు పెట్టవద్దు. మీ ప్రకారమే అవతల వ్యక్తి నడుచుకోవాలని ఆశించవద్దు. మీరు ఉద్యోగం చేస్తే మీ ఇంటి బాధ్యతను మీ భార్య చూసుకుంటుంది. ఇది కూడా ఒక పెద్ద పనిని గుర్తించండి. మీ భార్య గృహిణి అయితే ఆమె పన్ను చిన్నదిగా చూసి ఎగతాళి చేయకండి. మిమ్మల్ని ఎలా గౌరవిస్తుందో మీరు కూడా అలాగే ఆమెను గౌరవించాలి. భార్యాభర్తల మధ్య బంధం కలకాలంగా ఉండాలంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. ఏం చేసినా ఒకరికి తెలియకుండా ఒకరు చేయకూడదు. ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా ఒకరికొకరు సహకరించుకోవాలి. అది మీ బంధాన్ని కలకాలం నిలుపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.